Hi friends, welcome back to our channel Nanu Creations. I Mamata. ఈరోజు అయితే మంచి spicy chicken curry and bagara rice చేశానండి. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అని చెప్పేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసాను, హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసాను, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఇది నాన్ వెజ్ కాబట్టి కారం ఒక 1.5 స్పూన్ వరకు వేస్తున్నాను. ఇది ఎక్కువ కారం ఉంటుందండి, నాన్ వెజ్ అని చెప్పి మనం ఒక 2-3 స్పూన్లు వేయకూడదు, దానికి ఉన్న టేస్ట్ పోతుంది. కారంతోనే టేస్ట్ వస్తుందండి, కారం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అలా అని చెప్పేసి ఎక్కువ వేస్తే కారం స్మెల్ వస్తుంది, టేస్ట్ అనేది కంప్లీట్గా పోతుంది అనమాట. ఇక్కడైతే 3 స్పూన్ల వరకు పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే, ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకు పట్టేటట్టు బాగా మ్యారినేషన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటాయి సాఫ్ట్గా పీసెస్ అనేది. నేను అల్లం పేస్ట్ వేయలేదు కదా అండి, ఇప్పుడు వేసుకుంటాను అనమాట. ఇది ఇంకా నేను నాన్ వెజ్ వండిందంటే ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను. చూడండి 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. నేను అల్లము, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకు గ్రేవీ కావాలి కాబట్టి ఇంకా అట్లా చేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. వండిన ప్రతిసారి ఒక్కోసారి ఒక్కోలాగా వండుతాను కూర అయితే చాలా బాగుంటుంది. ఎట్లా వండినా సరే సూపర్ టేస్టీగా వండుతాను. ఓకే, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్క, లవంగ, జీలకర్ర, మెంతులు వేసాను. ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే ఇందులో వేస్తున్నాను అనమాట. ఫ్రెష్గా వేస్తానండి, నాకు ఇంట్లో ఉన్నా సరే నేను నాన్ వెజ్ వండానంటే ఖచ్చితంగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వేసుకుంటాను. చాలా బాగుంటుంది అట్లా వేసుకుంటేనే. చూసారు కదా, ఇది మంచిగా మాడిపోకుండా ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, మనము ఆ టైంలో చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారా అండి, ఇట్లా ఒక 2 మినిట్స్ పాటు ఇట్లా కలుపుకోవాలి, మాడిపోకుండా అడుగంటకుండా. తాలింపు అనేది అడుగంటితే మనకి టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కలుపుతూ ఉంటాను. తర్వాత చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఈ చికెన్కి ఈ మసాలా మొత్తం పట్టేలాగా బాగా కలిపేసుకుందామండి. బాగా అంటే అస్సలు కలపకూడదు కానీ అట్లా మామూలుగా లైట్గా అట్లా కలుపుతూ ఉంటాను. చూడండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు అట్లా ఉడికించుకుందామండి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి అనమాట. చూడండి అంత ఆయిల్ పోసాను కదా, అసలు కనిపించనే కనిపించట్లేదు ఆయిల్ అనేది. కరెక్ట్గా సరిపోతుంది అంతే. ఇంకా మనకు గ్రేవీ ఎక్కువ రావాలి కాబట్టి దానికి సరిపడా ఆయిల్ అనేది ఉండాలి, లేదంటే చికెన్ కాబట్టి స్మెల్ వస్తూ ఉంటుందండి ఆయిల్ తక్కువ వేస్తే.
చూడండి, మనకి కలపకుండా అలా వదిలేస్తే ఒక 5-6 నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చి మంచిగా ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఉడికింది. నేను కూరలో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇలాంటివి వేయనండి. ఎప్పుడు టైంకు వేయాలనిపిస్తే వేస్తాను, కానీ ప్రత్యేకంగా వేయబుద్ది కాదు నాకు ఎందుకు. ఇవన్నీ వేసిన తర్వాత అదే టేస్ట్ ఉంటుంది, ఇంకా దాంతో వచ్చే టేస్ట్ ఏముంటుంది అని చెప్పి నేను దాన్ని పెద్దగా పట్టించుకోను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీన్ని అయితే కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు వదిలేద్దామండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ పర్ఫెక్ట్ 100% కుక్ అయింది అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఏంటంటే చికెన్ అనమాట. కూరగాయల కూరలు కూడా అంత ఫాస్ట్గా అయిపోదండి. చికెన్ మంచిగా కడిగేసుకొని ఇవన్నీ కలిపి పొయ్యి మీద వేస్తే ఈజీగా అయిపోతుంది. ఓకే, చూసారు కదా అండి, ఇంకా చికెన్ అయితే పర్ఫెక్ట్ కుక్ అయింది. ఆల్మోస్ట్ నా వంట కూడా అయిపోయినట్లే. ఇక్కడ రైస్ కూడా నేను ఉడుకుతుంది. ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఇది కూడా ఉడుకుతుంది అనమాట. నేను ఇది వండటం చూపించలేదు, ఎప్పుడు ఒకేలాగా వండుతాను కదా, అందులో చూపించేది ఏముంటుందని చెప్పేసి షూట్ చేయలేదన్నమాట. నేను అయితే ఆనియన్స్, ఈ లోపు ఆనియన్స్ కట్ చేద్దామని చెప్పేసి ఆనియన్స్ కట్ చేసి అందులో లెమన్ జ్యూస్ అయితే వేసాను. చూడండి ఇక్కడ రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ముత్యాలలాగా ఉన్నాయండి. చాలా బాగుంటుంది రైస్ అయితే. ఈ రైస్ అయితే ఇంకా నేను ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. ఎంత బాగుంది అండి, ఉట్టి రైస్ తిని బ్రతికేయచ్చు, అంత బాగా వండినా చాలా బాగుంటుంది. నేను మంచిగా వండిన టేస్టీగా. ఇందులో 2 ఇంగ్రీడియంట్స్ కంటే ఎక్కువేనండి, చెక్క లవంగ అంతే. అదొకటి అదొకటి వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర ఏదైతే ఉంటుందో అదే వేసి ప్రిపేర్ చేస్తాను. ఇది చేస్తున్నా కదా వెళ్ళి తెచ్చుకోవాలి అనేది అయితే ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏదైతేనేమి పర్ఫెక్ట్గా టేస్టీగా మంచిగా వండిన నేనైతే. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి రైస్ అయితే. ఇంకా అన్నం అయితే పెట్టేశాను, దీంట్లో కర్రీ వేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తాం అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కాలి, గంట కొట్టాలి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా హోమ్ పేజీకి వచ్చేస్తుంది. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆనియన్స్తో సర్వ్ చేసుకొని తినేద్దాం.